അന്തസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం పదవ తేదీ మంగళవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుమతుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పై వారితో జాగ్రత్త కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి కొన్ని సందర్భాలలో ముక్కుసుటితనంగా వ్యవహరించడం చాలా మంచిది ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగునా పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఒక వ్యవహారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలకమైనటువంటి వ్యవహార లో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు అదే విధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు చేపట్టినటువంటి పనిలో చిన్న సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కొంటారు అలసట తగ్గుతుంది మనోధైర్యం పెరుగుతుంది కొన్ని పరిస్థితులు పరుస్తాయి శ్రేష్టమైనటువంటి కాలం అనేది చెప్పవచ్చు విజయ సిద్ధి ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడుతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క ప్రయాణాలు ఫలి మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తారు కీర్తి పెరుగుతుంది సంతోషంగా గడుపుతారు భోజన సౌక్యం కలదు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పని మొదలు సులువుగా పూర్తి చేస్తారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఒక వార్త మానసిక శక్తిని పెంచుతుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీకు పేరు ప్రతిష్టలు పెరిగిన దగ్గర వారి ప్రోత్సాహకరం ఏర్పడుతుంది పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి సిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు అవసరానికి ఆదుకునే వారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు తొలగిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది విజయసిద్ధి ఏర్పడుతుంది అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగిన గమ్యం చేరే వరకు పట్టు వదలవద్దు ఎటువంటి సమస్యనైనా బుద్ధిబలంతో ఇట్టే పరిష్కరిస్తారు అనుకూల పరిస్థితులు ఏర్పడిన శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తారు మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద వినయ విదేతలతో వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు మానసికంగా ఉంటారు గృహమన వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి ఉద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా వేసే అవకాశం ఉంది కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు జరిపే అవకాశం ఉంది వ్యాపారంలో నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగస్తులకు స్థాన సూచనలు ఏర్పడవచ్చు చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి ఉద్యోగమున మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జగ వహిస్తారు ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగును ఆర్థిక స్థితి అనుకూలంగా మారిన అవసరానికి ధనం లభిస్తుంది ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు అదేవిధంగా ఎంట బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు వ్యాపారమున లాభాలు ఏర్పడిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి కన్యా రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని